హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel one త్రీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఇప్పటికే అనేకమైన సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న మన కూటమి ప్రభుత్వం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఏపీ మహిళలకి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. మనందరికీ తెలిసిన విషయమే. ఆగస్టు పదహైదు నుండి, అంటే ఈ నెల పదహైదవ తారీఖు నుండి కూడా మహిళలకి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తున్నట్టుగా ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కోసం పద్నాలుగు వందల బస్సులను సిద్ధం చేశామన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ఇక్కడ చూస్తున్నట్టుగా స్త్రీ శక్తి బస్ టికెట్ కూడా ఇప్పటికే రూపొందించడం జరిగిందండి. అయితే దీని సంబంధించి రహదారుల భద్రతపై రవాణా శాఖ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఏపీ మహిళలకైతే నిజంగా భారీ గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎవరు అర్హులు? ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ స్థానిక మహిళలై ఉండాలి. అలాగే వారు స్థానికంగా మన ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, అలాగే స్థానికులుగా కనీసం ఒక పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ మహిళలై ఉండాలి. ఇలాంటి వారికి మరి గుడ్ న్యూస్ అయితే చెప్పినట్టుగా తెలుస్తుంది. ఈ ఉచిత బస్సు ప్రయాణం విషయంలో మరి పదకొండు ఇప్పటికే పద్నాలుగు వందల బస్సులు, ఎలక్ట్రికల్ బస్సులు కూడా ఆ రవాణా శాఖ సమీక్షలో చెప్పడం జరిగిందండి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇప్పటికే కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే రెండు వేల ఎలక్ట్రిక్ బస్సులను కొనుగోలు చేసేందుకు ప్రత్యేకమైన చర్యలు తీసుకున్నామని, ఈ ఉచిత బస్సు పథకంతో ఇబ్బంది పడే ఈ ఆటో డ్రైవర్లు కలిపి త్వరలో కూడా ఆ నిర్ణయం తీసుకుంటామని ఇప్పటికే మంత్రి చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఏపీలో ఉచిత బస్సు ప్రయాణంపై అమలు కానుంది. అమలుకు సంబంధించినటువంటి ఇప్పటికే మరి ముఖ్యమంత్రి కీలక ఆదేశాలు కూడా ఇచ్చారు. నాలుగు రోజుల క్రితమే ఆర్టీసీ అధికారులతో ఆ సీఎం చంద్రబాబు గారు కూడా సమీక్ష అయితే చేశారు. ఈ ఫ్రీ బస్సు పథకంతో ప్రజలకు ఏ విధంగా లబ్ధి కలుగుతుందో వీరందరికీ జీరో ఫేర్ టికెట్ విధానాన్ని తీసుకురావాలని సూచించారు. మహిళా ప్రయాణికులు ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాలి, టికెట్ ధర ఎంత, ప్రభుత్వం ఎంత మేర రాయితీ ఇస్తుంది, లేదా ఒక జిల్లా పరిధిలోనే ఉండాలా, లేదా ఇతర జిల్లాలకు కూడా మహిళలకి ఆ ప్రవేశం ఉందా, లేదా మహిళలు ఉచిత బస్సు ప్రయాణించాలంటే వారు సంబంధించినటువంటి ఏ ఐడెంటిటీ కార్డు చూపించాల్సి ఉంది, ఇవన్నీ కూడా చెప్పబోతున్నారండి. అయితే తక్షణమే కూడా చర్యలు తీసుకోవాలని చెప్పడం జరుగుతుంది. అలాగే ఇతర రాష్ట్రాలలో ఏ విధంగా అమలవుతున్న పథకంలో ఆయా ప్రభుత్వాలపై ఎంత మేర ఆ వ్యయం ఖర్చు అవుతూ ఉంది, ఏపీకి ఎంత భారం అయ్యే అవకాశం ఉందని ప్రత్యేకమైనటువంటి ఒక టీమును ఏర్పాటు చేసి మరొకసారి వివిధ రాష్ట్రాలకి, మన కర్ణాటక కావచ్చు లేదా తెలంగాణ, ఇలాంటి దీనికి సపరేట్ టీం తెలిసి అక్కడ ఉన్న పరిస్థితులను అంచనా వేయటానికి మరి వెళ్ళినట్టుగా టీం ఇప్పుడే రవాణా శాఖ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగస్టు పదహైదవ తారీఖు నుంచి మహిళలకి ఒక జిల్లా పరిధిలోనైనా లేదా రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రయాణించవచ్చా అనేటువంటి ఈ రెండు విషయాలు మాత్రం ఇంకా కూడా ప్రభుత్వం నుంచి సరైన సమాధానం అయితే రావాల్సి ఉందండి. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీలో భాగంగా మరి ఎక్కువగా మరి పల్లెవెలుగు కావచ్చు, ఎక్స్ప్రెస్, ఇలాగే అల్ట్రా డీలక్స్ ఇలాంటి బస్సులకైతే ఇప్పటి వరకు అయితే కూడా ఈ బస్సులు అయితే మహిళలు వెళ్ళవచ్చు అని కూడా ఒక నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇంకా ఎలక్ట్రికల్ బస్సులు అయితే మరి రవాణా ఛార్జీ కూడా చాలా వరకు ప్రభుత్వం మీద భారం పడకుండా డీజిల్ కొనే పరిస్థితులు కూడా కేవలం కరెంటు ద్వారా వచ్చే ఉత్పత్తి ద్వారా అయితే ఇంకా కూడా ప్రభుత్వానికి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కో ఎదుర్కోకూడదనే ఉద్దేశంతో ఎలక్ట్రికల్ బస్సులు అయితే కూడా తెచ్చినట్టుగా చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా కొనుగోలు కూడా రెడీ చే కొనుగోలు కొనడానికి రెడీ అయినట్టుగా రాంప్రసాద్ రెడ్డి చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో భాగంగా మహిళలు రాష్ట్రమంతా ఎక్కడికన్నా వెళ్ళొచ్చా అనేటువంటి విషయాన్ని కూడా తొందరలో కూడా ముఖ్యమంత్రి గారే ఈ విషయాన్ని ఒక జిల్లా పరిధి వరకైనా లేదా జిల్లా ఎన్ని జిల్లాల వరకు ప్రయాణించవచ్చు అనే విషయాన్ని చెప్పడం జరుగుతుందని చెప్పడం జరిగిందండి. ఇప్పటికే బస్సులు ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా ప్రయాణించే విధంగా అన్ని రాష్ట్రాలు కూడా అమలు చేస్తూ ఉన్నాయని మంత్రి ఇప్పటికే చెప్పడం జరిగింది. ఏదేమైనా మరి ముఖ్యమంత్రి చెప్పడం ఇప్పటికే రాష్ట్రం ఆర్థికపరమైన లోటుపాట్లు ఉన్నా కూడా కష్టకాలంలో మేము ఇచ్చిన ఈ సూపర్ సిక్స్ వాగ్దానాలు అన్నిటిని కూడా నెరవేర్చే దిశగా ఇప్పటికీ నాలుగు కూటమి సర్కార్లో మరి నాలుగు సంక్షేమ పథకాలు అమలు చేసినట్టుగా మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఆ ఉచిత పెన్షన్ విషయంలో కావచ్చు, అలాగే ఆ ఉచిత గ్యాస్ సిలిండర్ కావచ్చు, అలాగే ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అన్నదాత సుఖీభవ, ఈ నాలుగు సూపర్ సిక్స్ హామీల ప్రాముఖ్యమైనటువంటి నాలుగైతే ఇప్పటికే అమలు చేసుకుంటూ వస్తున్నామన్నారు. రాబోయే భవిష్యత్తులో ఇంకా ఇంకేమైతే చేయాల్సి ఉందో ఈ సూపర్ సిక్స్ హామీలో భాగంగా వాటినన్నిటిని కూడా అమలు చేస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి నిన్నటి దినాన ఆ బహిరంగ సభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన సంక్షేమ పథకాలు చెప్పినవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పక్కన ఉన్న గంట బిల్లు కనుక నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో లాస్ట్ వరకు వెళ్తుందండి. అలాగే ఉచిత మహిళలు కూడా, విద్యార్థులు కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణంపై కూడా ప్రభుత్వం క్లారిటీ అయితే ఇవ్వబోతుంది. ఏదేమైనా ఫ్రెండ్స్, మీకు అందరికీ thank you for watching.